పేట్ బషీరాబాద్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కుత్బుల్లాపూర్ నూట ముప్పై ఒకటవ డివిజన్ మాణిక్య నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రూపొందించబడిన నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను కుత్బుల్లాపూర్ అభివృద్ధి ప్రదాత హ్యాట్రిక్ ఎమ్మెల్యే కెపి వివేకానంద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్షేమ సంఘాలు కాలనీలో అందరినీ కలుపుకొని కాలనీ అభివృద్ధికై పనిచేయాలన్నారు. ఇప్పటికీ మాణిక్యనగర్లో అన్ని మౌలిక వసతులను కల్పించడం జరిగిందని, రానున్న రోజుల్లో కాలనీని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానన్నారు.
రైట్ సార్ బాబాయ్.
దిలవు ఓకేనా?
మీరు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. అంటే చాలా ఉన్నాయి చూసారు, ఐదారు అయినాయి, ఐదారు అయినాయి ఇప్పుడు రేపు ఉంటుంది. అందుకని
అందరూ వస్తారు.
ఇలా
ఎండకి ఏం కనిపిస్తుంది?
వస్తుండు వస్తుండు, అలా సెట్ చేసుకుంటున్నాను. ఓకేనా?
కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు. మంచి డెవలప్మెంట్ ఆగకుండా నిర్విరామంగా పనిచేయండి, నా సహకారం ఉంటుంది పూర్తిగా. ఓకే, నెక్స్ట్ చూసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు అందరికి ఉపయోగపడే ప్లాన్ చేయండి.
సార్ తీసేసినావా? Right sir.
So happy new year అందరికి కూడా. గుడి మాత్రం బాగా ఫాస్ట్ నడుస్తుంది, మంచిగా ఇంకా స్పీడ్ చేయండి ఇంకా.